ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య ఇరవై మూడవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు. అప్పుడు గొప్ప జనసమూహము ఆయన వెంబడి వెళ్ళుచుండెను. ఆయన వెనుకకు తిరిగి వారితో ఇట్లు పలికెను, నన్ను వెంబడింపకోరి తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్కచెల్లెండ్రను, కడకు తన ప్రాణమునైనను త్యజింపనివాడు నా శిష్యుడు కానేరడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు యోగ్యుడు కాడు. గోపురము కట్టదలిచినవాడు కూర్చుండి వ్యయము గుణించి దానిని పూర్తి చేయు సాధన సంపత్తి తన వద్ద ఉన్నదా లేదా అని ఆలోచన చేయడా? అటుల కాక పునాది వేసిన పిదప నిర్మాణము పూర్తి చేయచాలని ఎడల చూచువారు ఇతడు ఆరంభశూరుడే కాని కార్యసాధకుడు కాలేకపోయెను అని పరిహసించెదరు. ఒక రాజు యుద్ధమునకు వెళ్ళుటకు ముందు ఇరవై వేల సేనలతో తనపై దండెత్తువచ్చు శత్రురాజును తన పదివేల సేనతో ఎదుర్కొనగలనా అని ఆలోచింపడా? అంత బలము లేని యెడల శత్రురాజు సమీపించక పూర్వమే రాయబారం పంపి అతనితో సంధి చర్చలు జరుపును. కనుక తన సమస్తమును త్యజించిన తప్ప ఎవడును నా శిష్యుడు కానేరడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మొదటి పఠనము మానవుని బలహీనతను గురించి, పరిమిత జ్ఞానం గురించి తెలియజేస్తూ దైవజ్ఞానము ఎంత గొప్పదో తెలియజేస్తుంది. దేవుని ఆలోచన ఎవరికి తెలియను? ఆయన చిత్తమును ఎవరు తెలుసుకొనగలరు? నరుల బుద్ధి బలహీనమైనది. మా ఆలోచనలు మమ్ము పెడత్రోవ పట్టించును. సర్వనాశనమైన మా దేహము మా ఆత్మను కృంగదీయును. ఈ భూమి మీది వస్తువులను తెలుసుకొనుటయే మాకు కష్టము. చుట్టూ ఉన్న వానిని గ్రహించుటకే మేము ఎంతో కష్టపడవలేను. ఇక స్వర్గములో ఉన్న విషయాల గురించి ఎలా అర్థం చేసుకోగలము? నీవు నీ జ్ఞానమును దయచేసిననే తప్ప, స్వర్గము నుండి నీ పవిత్రాత్మను పంపిననే తప్ప నీ చిత్తము ఎవడు తెలుసుకొనగలడు? ఈ రీతిగా నీవు దయచేయు జ్ఞానము ద్వారా భూమి మీద నరులు రుజుమార్గమును నడుచుచున్నారు. నీకు ప్రీతికరమైన కార్యమేదో తెలుసుకొనుచున్నారు. జ్ఞానగ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు.
దేవుని చిత్తానుసారము జీవించాలంటే మనకు ఆయన జ్ఞానము అవసరము. ఈ దేహముతో ఉన్నంతకాలము పరలోక విషయాల గురించి అర్థం చేసుకోలేము. ప్రియా మిత్రులారా, పూర్వవేదములో దేవుని జ్ఞానము ఇజ్రాయేలీ ప్రజలకు దైవ మార్గములో పయనించటానికి సహాయపడింది. యావే ప్రభు తన ఉద్దేశాన్ని వారికి కొంతవరకు తెలియచేసి వారు సరియైన మార్గములో నడవటానికి తన సహాయాన్ని అందజేశాడు. అయితే దేవుడు మానవునికి ఇంకా దూరంలోనే ఉన్నాడు. ఈ అగాధాన్ని తొలగించటానికే దేవుడు మనుషుడై జన్మించాడు. క్రీస్తు రాకతో దేవుడు మానవునికి ఎంతో సన్నిహితుడయ్యాడు. పవిత్రాత్మ మనలో నివసిస్తూ మనకు దేవుని ప్రణాళికను, చిత్తాన్ని ఆయన చూపిన బాటలో పయనించటానికి మనకు సహకరిస్తున్నారు. దేవుని ఆత్మ మనలో నివసించటం ద్వారా మనము ఆయన బిడ్డలమయ్యాం. ఆయన మన నిజమైన తండ్రి అయినాడు. దేవునికి మనకి మధ్య ఒక నూతన సంబంధం ఏర్పడింది. ఇదంతా ఆయన ప్రేమ, మహిమ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్తా పఠనం మనం ఈ నూతన సంబంధానికి తగినట్టుగా జీవించాలని తెలియచేస్తుంది. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై మూడవ వచనం వరకు. దేవుని జ్ఞానం పవిత్రాత్మ రూపములో మన యందు వాసము చేయటం వలన మనము ఆయన ప్రత్యేకమైన బిడ్డలమయ్యాం. ఇక దేవుడు మనందరకు ఒక ప్రత్యేకమైన పరలోక తండ్రి. క్రీస్తు మనకు ప్రత్యేకమైన సోదరుడు. భూలోక తండ్రి కంటే పరలోక తండ్రి ఎంతో ఉన్నతుడు. భూలోక తండ్రి వలన మనకు భౌతిక జీవము లభిస్తే, పరలోక తండ్రి వలన మనకు భౌతిక జీవమే కాక ఆధ్యాత్మిక జీవము, శాశ్వత జీవము లభిస్తున్నాయి. ఈయన మనలను అనుదినము కాచి కాపాడుతున్నాడు. అట్లే యేసుక్రీస్తు మన సోదరుడు. మన కుటుంబంలో మనకున్న సోదరుల కన్నా ఆయన ఎంతో ఉన్నతుడు. ఆయన మన రక్షకుడు. మన కుటుంబంలో మనకున్న సోదరుల కన్నా ఆయన ఎంతో ఉన్నతుడు, పవిత్రమూర్తి. ఆయన మన రక్షకుడు. కనుక మనం ఈ నూతన సంబంధానికి తగినట్లుగా జీవించాలి. అందువలనే ఈ దినం సువార్తా పట్టణములో యేసు నన్ను వెంబడింపకోరి తన తల్లిదండ్రులను, భార్య బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, కడకు తన ప్రాణమునైనను త్యజింపనివాడు నా శిష్యుడు కానేరడు అని పలుకుచున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ఉండే బంధం, భార్యాభర్తల మధ్య ఉండే బంధం, తోబుట్టువుల మధ్య ఉండే బంధం ఎంతో పటిష్టమైనది, సన్నిహితమైనది. అయితే అట్టి బంధం కన్నా దేవునికి క్రైస్తవులకు మధ్య ఉండవలసిన సంబంధం ఇంకా ఎంతో గొప్పది, ఉన్నతమైనది. పరలోక తండ్రి కంటే గొప్పవాడు లేడు. మన సోదరుడైన యేసుక్రీస్తు కంటే సన్నిహితుడు లేడు. కనుక మన తల్లిదండ్రుల కంటే, తోబుట్టువుల కంటే పరలోక తండ్రి అయిన దేవుని, మన సోదరుడైన యేసుక్రీస్తును మనము అధికముగా ప్రేమించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదే విషయాన్ని గూర్చి మత్తయి సువార్తలో యేసు తెలియచేస్తున్నారు. తన తండ్రిని గాని తల్లిని గాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. మానవ కుటుంబం కన్నా దైవ కుటుంబం ఎంతో గొప్పది. మొదటిది భౌతికమైనది, రెండవది ఆధ్యాత్మికమైనది, దివ్యమైనది. కనుక మన ప్రేమ, ఆసక్తి, శ్రద్ధలు కూడా ఈ రెండు స్థాయిలకు తగినట్టుగా ఉండాలి. తల్లిదండ్రులను, తోబుట్టువులను త్యజించటం అంటే వారిని ప్రేమించకుండా, ఆదరించకుండా నిర్లక్ష్యం చేయటం కాదు. తల్లిదండ్రుల ఎడల, తోబుట్టువుల ఎడల మనకెంతో బాధ్యత ఉంది. దాన్ని మనం తప్పక నెరవేర్చాలి. అయితే మన కుటుంబం ఎడల మనకుండే శ్రద్ధ, ప్రేమ, ఆసక్తి పరలోక కుటుంబం ఎడల మనకుండవలసిన శ్రద్ధకు, ప్రేమకు ఆటంకంగా ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈలోక బంధం పరలోక బంధానికి అడ్డు రాకుండా చూసుకోవాలి. భూలోక కుటుంబంపై మనకున్న బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చగలం. అందుకు మన తండ్రి అయిన దేవుని సహకారం మనకు బాగా లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, పరలోక కుటుంబంపై మన హృదయాన్ని లగ్నం చేసినట్లయితే భూలోక కుటుంబంపై మనకున్న బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చగలం. అందుకు మన తండ్రి అయిన దేవుడు మనకు సహకారమిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానం క్రీస్తు రూపములో మన మధ్య నివసించి మన జీవితాన్ని ఎలా కొనసాగించాలో మనకు తెలియచేసింది. అందుకనే యేసు తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపనివాడు నాకు యోగ్యుడు కాడు అని పలుకుచున్నారు.
ఆయన సత్య మార్గంలో మనము పయనించాలి. ఆయనతో ఆయన వలె మన జీవిత భారాన్ని మోయాలి. ఆయన పాత్ర నుండి మనము పానము చేయాలి. అప్పుడు మనకు దైవరాజ్యములో భాగము లభిస్తుంది. నా నిమిత్తము గృహములను కానీ, సోదరులను కానీ, సోదరీమణులను కానీ, తండ్రిని కానీ, తల్లిని కానీ, బిడ్డలను కానీ, భూములను కానీ త్యజించిన ప్రతివాడు నూరంతలు పొంది నిత్య జీవమును పొందును. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. క్రీస్తును వెంబడించాలనుకునేవాడు త్యాగపూరితమైన జీవితాన్ని జీవించాలి. ఆయన కొరకు ఎట్టి త్యాగాన్నైనా చేయటానికి సిద్ధంగా ఉండాలి. క్రీస్తు శిష్యుడుగా ఉండగోరువాడు దానిలోని అంతరార్థాన్ని, కష్టాలను ముందుగానే తెలుసుకుని సంపూర్ణ హృదయముతో అట్టి జీవితాన్ని చేపట్టాలి. అట్టి జీవితాన్ని ఆరంభించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా వెనకాడకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మనతో పయనిస్తూ మనకు సహకరిస్తూ ఉంటాడు. విశ్వాసముతో దేవునిపై ఆధారపడి జీవించినట్లయితే మన గమ్యస్థానాన్ని మనము తప్పకుండా చేరగలము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నీ యొక్క జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఎల్లవేళలా దైవ జ్ఞానముతో నింపబడి ముందుకు సాగిపోవటానికి నీ యొక్క సహాయాన్ని మాకు ప్రసాదించండి. మేము నిరంతరము మా సిలువను ఎత్తుకుని నిన్ను వెంబడించే గొప్ప శక్తిని, బలాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.